హలో అందరికీ, నేనైతే ఈరోజు చికెన్ గ్రేవీ చేస్తున్నా. ఇది నాటుకోడి, ఎందుకంటే పిల్లలు తోలు ఉంటే తినరనేసి ఇట్లా మొత్తం నీట్గా చేపించుకొచ్చేసినాను. నాటుకోడి పులుసు లేకైతే రాగి ముద్ద చేస్తున్నాను. అలాగే బీన్స్ కూడా ఒలిసేసి మొత్తం నీట్గా పెట్టేసినాను. చికెన్ కూడా బాగా ఉప్పు పసుపు వేసేసి కలిపేసి పెట్టేసినాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చినారు కదా, ఇంటికాడ ఉంటారు, ఒక్కసారి కాకుంటే ఇంకొకసారి తింటారు కాబట్టి కడుపు నిండి ఈ టైంలోనే తింటారు. స్కూల్కి పోతే తినలేరు ఎక్కువ, అందుకని ఇంకా ఇప్పుడు చేసేస్తే తింటారు రెండు సార్లు అయినా అనేసి నాటుకోడి అలాగే రాగి ముద్ద చేస్తున్నా. మా బాబుకి అయితే చాలా ఇష్టము, అలాగే మా అమ్ములమ్మకి అయితే చికెన్ ఇష్టము. అందుకు మా అమ్ములమ్మకి చికెన్, మా బాబుకి రాగి ముద్ద, రెండు కాంబినేషన్ అయితే వాళ్ళకి ఇష్టమని ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడు అయితే మొత్తం చికెన్ బీన్స్, మా పాపకు కూడా రాగి ముద్ద ఇష్టమే, అందుకని ఇంకా రెండు చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తాను. ఇప్పుడైతే అన్నీ రెడీగా ఉన్నాయి, స్టవ్ అయితే వెలిగించేసిన. అలాగే ఇతర బీన్స్ కూడా పెట్టేసిన. ఇదైతే తేమ పోయినాక ఆయిల్ పోసేస్తా. ఆయిల్ ఇక్కడైతే పచ్చి కరివేపాకు, సాజీరా, పచ్చిమిర్చి, చెక్క, ఇదేందో ఏమంటారు దీన్ని, అది రెండు ఉల్లిగడ్డలు, ఇంకా ఏమంటారమ్మా నాకు కూడా తెలియదు.
ఏందమ్మా అది?
ఇవన్నీ వేస్తే కొంచెం జలుబు నెట్టుంది, జలుబులో ఇలాంటి వల్ల వేసుకుంటే కొంచెం బాగా తగ్గుతుంది. అందుకని నూనె వేడే లోపల అయితే ఇంకా ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. నేనైతే రెండు ఉల్లిగడ్డలు వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే పచ్చిమిర్చి నేనైతే పొడవునే కట్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే పచ్చి కరివేపాకు, అదే
సాజీరా,
కస్తూరి మేతి అంటారు దాన్ని. ఇంకన్నీ నేనైతే ముందుగా అన్నీ వేసేస్తున్నా. ఒకసారి అయితే కలిపేస్తాను. ఉల్లిగడ్డ అయితే కొంచెం దోర వేగాలి. అంత లోపల బీన్స్ మీద అయితే మూత కూడా ముచ్చేస్తాను. చికెన్ అయితే బాగా రెండు సార్లు అయితే కడిగేసిన, ఇంకా మళ్ళీ నీళ్ళు పోసి పెట్టి తిరువాతకేసేస్తా. బాగా ఉల్లిగడ్డ కూడా ఎర్రగా అయిపోయింది.
ఇప్పుడైతే దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తా. అలాగే కారం. పులుసు అంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే రాగి ముద్దలకి చాలా టేస్ట్ ఉంటుంది. కారం వేసేసిన, ఇంకా లావు ఉప్పు కూడా వేసేస్తా. అలాగే లావు ఉప్పు. ఒకసారి అయితే అన్నీ వేసేసినాం కదా, బాగా కలిసేలాగా అయితే కలిపేసుకుందాము చికెన్కి. ఇప్పుడు పిల్లలకైతే హాలిడేస్లలోనే ఏది అడిగితే అది చేసి పెట్టాలి. స్కూల్కి పోతే తినడానికి టైం ఉండదు కదా. ఒకవేళ చేసినా కూడా దబ్బ దబ్బ స్కూల్కి పోతారు, ఆడ బెల్లు ఒక గంటనే కొట్టేస్తారు కాబట్టి తినడానికి కూడా టైం ఉండదు. అందుకని ఇంకా పిల్లలకి ఏది అడిగితే అది హాలిడేస్లోనే కడుపు నిండా చేసి పెట్టుకోవాలి మనం పిల్లలకి. అందుకని ఇంక ఈరోజు పొద్దునైతే ఇడ్లీకి వేసేసినాను, ఇడ్లీ కూడా వేసేసిన, టిఫిన్ కూడా తినేసినారు మా పిల్లలైతే. ఇంక ఇప్పుడైతే అన్నీ కలిపేసిన, మూత వేసేసి సిమ్లో పెట్టేస్తా. అలాగే రాగి ముద్దకైతే బియ్యం కూడా నానేసినాను. 10 నిమిషాలు అయితే అయిపోయింది. బాగా ఒకసారి అయితే చికెన్ చూసేద్దాం. చికెన్ అయితే నూనె ఇదమ్మా.
స్మెల్ బాగా వస్తుంది.
అలాగే నూనె ఇట్లా బయటికి రావాలి మనకి చికెన్ మగ్గిందంటే. ఇంక ఇక్కడైతే బీన్స్ కూడా ఉడికిపోతున్నాయి
అల్లం పేస్ట్ చేసినావా?
మనకి. అల్లం పేస్ట్ వేస్తున్నా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. బియ్యం అయితే నానేసి పెట్టేసినాను. మనకి మసాలా ఎక్కువ ఉంటేనే బాగా గ్రేవీగా ఉంటుంది, లేకుంటే ఉల్లిగడ్డ టమోటా ఇవి కూడా బాగా చేసి మిక్సీ కూడా పట్టుకొని ఇట్లా గ్రేవీ లాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా నాకు మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి నేనైతే వల్ల ఏం చేయలేదు. అట్లా గ్రేవీ కూడా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. అలాగే నేనైతే ఒక టమోటా తీసుకుంటున్నా. రాగి ముద్ద కంటే బాగా గ్రేవీనే ఉండాలి ఎక్కువ. మధ్యలో ఇట్లా చేసుకొని రాగి ముద్ద దాంట్లో పోసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేస్తా అల్లం వెల్లుల్లి పేస్ట్ టమోటా అన్నీ. ఇదా ఇలా ఒకసారి బాగా కలిపేస్తా.
ఇదైతే ఇట్లా నూనెలోనే బాగా మగ్గిపోవాలి మనకి. టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు అయితే మూత వేసేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఇక్కడైతే రాగపిండి కూడా రెడీగా ఉంది.
డమ్ములు డమ్.
ఇదైతే రాగపిండి
ఏం చేస్తున్నావు?
చికెన్ కర్రీ నానా, రాగి ముద్ద తింటావా?
ఇంకేం చేస్తున్నా?
మా యువాన్ కూడా తింటాడు. నేను వంట అయితే అయిపోయినాక నేను మా యువాన్ అయితే తింటాము కూర్చొని.
ఉంది.
ఇక్కడైతే బీన్స్ కూడా ఉడుకుతున్నాయి. ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా నీళ్ళు పోసేస్తున్నా. పులుసు కదా ఈ మాత్రం ఉండాలి మనకి, ఎందుకంటే ముక్క అన్నీ ఉడికిపోయింటే అల్లం పేస్ట్ కూడా మగ్గిపోయింది. ఒక్క ఉడుకు ఉడికిందంటే చాలు చికెను. తర్వాత దింపేటప్పుడు అయితే ధనియాల పొడి ఒకటి వేసేస్తా. ఇంకా బీన్స్ కూడా ఉడికినాయి, బీన్స్ కూడా బంద్ చేసి దానికి టమోటా ఉల్లిగడ్డ అయితే కట్ చేసేసుకుంటా. చికెన్ అయితే అవతల చిన్న పొయ్యి మీద పెట్టేసినాను, చిన్నగా కదా ఉడికేస్తుంది అనమాట గ్రేవీకి. ఇంకా అలాగే ఇక్కడైతే తాలింపు వేస్తున్నాను, అలాగే ఆయిల్. ఇంకా నేనైతే ఉల్లిగడ్డ టమోటా అన్నీ కట్ చేసేసినాను. ఇంకా ఆయిల్ అయితే ఒక 2 నిమిషాలు అయితే వేడి కావాలి. కరివేపాకు, అలాగే ముందుగానే 2 టమోటా, అలాగే చిన్నవి అయితే ఉల్లిగడ్డలు 2 తరిగేసినాను. నేను ముందుగానే ఉడకబెట్టేసినాను కాబట్టి బీన్స్ ఆయిల్ కూడా తక్కువ వేసుకొని చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒకసారి అయితే కలిపేస్తా. అలాగే టమోటా ముందుగా కడిగి కట్ చేసిన టమోటా, అలాగే కారం, అక్క, అలాగే కారం. ఇదైతే బాగా కలిపేస్తాను ఒకసారి. చికెన్ అయితే ఉడుకుతుంటే చాలా స్మెల్ వస్తుంది. ఇదైతే 2 నిమిషాలు అయితే మగ్గాల. ఒకసారి అయితే చికెన్ కూడా చూసేద్దాం. అట్లా పులుసు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే టమోటా ఉల్లిగడ్డ మగ్గుతుంది. మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టిన బీన్స్ వేస్తున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా.
ఇదైతే ఒకసారి కలిపేస్తా. మనకైతే చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది.
బీన్స్ అయితే బాగా ఉడికినాయి.
ఇట్లా చపాతి, బీన్స్ చపాతి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కలిపేసి మూత పెట్టేస్తా. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే బీన్స్ అయితే మగ్గించుకుందాం. ఆ చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇట్లా ఉంటేనే మనకి ముద్దలోకి టేస్ట్ ఉంటుంది. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి వేసేస్తా. ఇంకా ధనియాల పొడి వేసేసిన, కలపకుండా మూత పెట్టేసి స్టవ్ అయితే బంద్ చేసేస్తా. ఇది ఉడికే లోపల అయితే ఒక 5 నిమిషాలు కదా బీన్స్ కర్రీ రెడీ అవుతుంది. అంత లోపల అయితే బియ్యం బాగా కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తా. 5 నిమిషాలు అయితే అయిపోయింది. బాగా ఒకసారి అయితే కలిపేస్తాను. ఒకసారి అయితే కలిపేసిన, కొంచెం ధనియాల పొడి వేసేస్తా.
అయిపోయిందమ్మ కర్రీ.
ముందుగానే ఉడకబెట్టినాం కదా, అందుకు తొందరగా అయిపోతుంది. అలాగే ధనియాల పొడి అంటే దీంట్లోనే చెక్క లవంగాలు మొత్తం మసాలాలు ఉంటాయి.
ధనియాల పొడి.
అందుకని ఒకసారి అయితే కలిపేసి ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి స్టవ్ బంద్ చేసేస్తా. ఇంకా 2 నిమిషాలు అయితే అయిపోతుంది. అలాగే బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా బాగా నూనె బయటకు వచ్చిందంటే పప్పు చారుకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే దింపేసి ఇక్కడ బియ్యం కూడా ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం కొలత పెట్టి నానేసిన, లేదంటే అందాసైనా నానేసుకోవచ్చు.
మందాస్ అంటే ఏంటిదో?
అందాస్ అంటే రోజు చేస్తుంటారు కదా వంట, అలవాటు అయిపోతుంది కాబట్టి పోసి చేసేస్తారు. నేనైతే అందాసే పోసేసిన, చేస్తూ ఉంటా కాబట్టి. అందుకే ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టేసి ఇలా ఉప్పు వేసేస్తా. అన్నం ఉప్పు కూడా వేసేసిన. ఇంకా అన్నం అయితే బాగా ఉడికించుకుందాము. అయితే చూసేద్దాం ఒకసారి. ఇంకా ఇదైతే ఇంకా నీరల్లా పోవాలి. అన్నం అయితే బాగా మెత్తగా చిరిగిపోవాలి. ఈ నీళ్ళు మనకు సరిపోతాయి. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే అన్నం కూడా బాగా ఉడికిపోతుంది. ఉప్పు ఎందుకు వేసిన అంటే అన్నంలో ఉప్పు వేసుకోవాలి. రాగి ముద్ద ఉత్తది అయినా తినొచ్చు కదా, అందుకని. కొంచెం అయితే సప్పగా ఉంది. చికెన్లో కూడా ఉప్పు ఉంటుంది.
ఇంక ఇదైతే సిమ్లో పెట్టి బాగా ఉడికించుకుందాము అన్నము. అన్నం అయితే బాగా ఇట్లా చిరిగిపోయింది, ఇంకా మగ్గుతుంది. ఇక్కడైతే పిండి కూడా తీసుకున్నా, జల్లెడ వేసేసి పెట్టేసిన. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోస్తా. ఒట్టి పిండి వేసేసినామంటే అట్లే గడ్డ కడుతుంది, అందుకని ఇట్లా ఇదైతే బాగా కలుపుకోవాలి.
తర్వాత ముద్దలు చేసుకోవాలి, అప్పుడు ఉంటుంది.
ఇట్లా రాగి ముద్ద చికెన్ లేకున్నా చింతపండు చట్నీ అయినా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే పిండి ఇట్లా బాగా నీళ్ళు ఇట్లా కలుపుకోవాలి, ఉంటలు లేకుండా. ఒక చేత కలుపుకుంటే ఒక చేత పోసుకోవాలి, లేదంటే ఒకేసారి పోసేసి తొందరగానే కలపవచ్చు, ఎందుకంటే మళ్ళీ పిండి ఒకేసారి ఉంటుంది. ఇప్పుడైతే కలిపేస్తాను. ఈ అన్నానికి రాగి పిండికి మొత్తం సరిపోతుంది. సిమ్లో పెట్టేసిన నేను ఒకేసారి పోసేసిన. ఇప్పుడైతే బాగా కలిపేస్తాను. స్టవ్ అయితే చిన్నగా పెట్టుకోవాలి. ఇట్లా అన్నానికి బాగా కలిసేలాగైతే పిండి మొత్తం కలిపేస్తాను నేను. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేసిన. బాగా కింద పెట్టేసుకొని బాగా ఇంకా కలిపేసి బాగా ముద్దలు కూడా చేసేస్తా.
ముద్దలు చేసుకోవాలి.
రెడీ. ఇప్పుడైతే పిండి కూడా రెడీ ఉంది. ఇక్కడ చల్లనీళ్ళు పెట్టేసుకున్నా, ఇక్కడైతే ప్లేట్ కూడా పెట్టేసుకున్నా. దీంట్లో అయితే ముద్దలు కూడా వేసేస్తా. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి ముద్ద.
చల్లగైనాక రాదు కదమ్మా.
వస్తుంది, కానీ వేడి వేడిగా వేస్తేనే ముద్ద బాగా ఉంటుంది. మనకి చిన్న సైజు కావాలంటే చిన్న చేసుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్ద చేసుకోవచ్చు. ఇట్లా చిన్న ఇంక ఇట్లా అయితే చేసేసినాను ముద్ద. ఇక్కడైతే సైడ్ పెట్టేస్తా.
ఇట్లా మొత్తం చేసేస్తాం.
ఇంకా రాగి ముద్ద అలాగే చికెన్ గ్రేవీ అయితే అయిపోయినవి. బీన్స్ కర్రీ కూడా అయితే ఒకసారి అయితే చూసేద్దాం రండి. బీన్స్ కర్రీ అలాగే చికెన్ కర్రీ, అలాగే మా పాపకి మా బాబుకి ఎంతో ఇష్టమైన
రాగి సంగటి,
రాగి ముద్ద, అలాగే రాగి సంగటి కూడా అంటాడు. దీంట్లోకి పెరుగు, అలాగే ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ పెట్టుకొని తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇవేనండి ఈరోజు మధ్యాహ్నం స్పెషల్ అయితే మా పిల్లల కోసమనే వేసేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.